Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కొన్ని న్యూస్ ఆర్టికల్స్ ఒకసారి చూద్దామండి. 139 కోట్ల భూమిని కాపాడిన హైడ్రా, కుల్సుంపురాలో 110 కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని కాపాడిన హైడ్రా, రాజేంద్ర నగర్లో 139 కోట్ల ప్రభుత్వ భూమిని కాపాడిన హైడ్రా, పార్క్ స్థలాల కబ్జాకు చెక్, 139 కోట్ల విలువైన భూమిని కాపాడిన హైడ్రా, గోషామహల్లో కబ్జాలు తొలగింపు, 110 కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని కాపాడిన హైడ్రా. దానికంటే ముందు ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే ఇలాగా దాదాపు 15,000 కోట్ల భూమిని కూడా మనకి గాజుల రామారం దగ్గర ఏదైతే కాపాడారో అది ఒకటి. అలాగే బతుకమ్మ కుంట, ఈ చెరువులు, బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10లో ఆక్రమణను తొలగించి 5 ఎకరాల ప్రభుత్వ భూమి, దాదాపు 750 కోట్ల విలువైన ప్రభుత్వ స్థలాన్ని పార్థసారథి అనేటువంటి వ్యక్తి నుంచి కాపాడిన హైడ్రా అధికారులు బంజారాహిల్స్లో. తర్వాత 750 కోట్లు, 130 కోట్లు, 139 కోట్లు, 15,000 కోట్లు, కొండాపూర్లో దాదాపు ఒక 7,000 కోట్లు, రాజేంద్ర నగర్లో ఇంకో 130 కోట్లు, ఎన్ని ఇంకా వరుసగా 400 కోట్లు ప్రభుత్వ భూమిని కాపాడిన Hydraa. Hydraa saves government land worth of 400 crores. Google చేసుకుంటూ వెళ్తే హైడ్రాకి సంబంధించి ప్రతి ఒక్కళ్ళు కాపాడింది, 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 కాపాడింది. మణికొండలో ప్రభుత్వ భూమి కబ్జా, 5 ప్లాట్లు కూడా వేశారు, వెళ్ళి బోర్డు పాతిన హైడ్రా. 39 ఎకరాలు నార్నే ఎస్టేట్ అక్రమ నిర్మాణాలు కూల్చివేసిన హైడ్రా. 3,600 కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని కాపాడిన హైడ్రా. కొండాపూర్, మాదాపూర్, హైదరాబాద్, రాజేంద్ర నగర్, కూకట్పల్లి, గచ్చిబౌలిలో 11 కోట్ల స్థలం కాపాడిన హైడ్రా. 720 కోట్ల భూములు కాపాడిన హైడ్రా. అన్నీ వందల కోట్లు, వేల కోట్లే. ఇదే ఎగ్జాక్ట్గా ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకి కాంగ్రెస్ పార్టీ ఉపయోగించుకోబోతున్నటువంటి ప్రధానమైన అస్త్రం. ఎన్ని వేల కోట్ల రూపాయల ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అయిపోయాయి, వాటన్నిటినీ గత 10 ఏళ్లలో మరి బీఆర్ఎస్ సర్కారు ఉన్నప్పుడు ఏం చేశారు? మరి ఈ 10 ఏళ్లలోనే కదా ఇవన్నీ అయ్యాయి. మేము వచ్చిన తర్వాత హైడ్రా అనేటువంటిది పెట్టి ఇగో ఇవన్నీ కూడా తీసుకొస్తున్నాము. జూబ్లీ హిల్స్లో కూడా, జూబ్లీ హిల్స్ మాత్రమే కాదు, తెలంగాణ వ్యాప్తంగా కూడా హైడ్రా అనేటువంటి వ్యవస్థని ఏర్పాటు చేసి ప్రభుత్వ భూములు ప్రజలకి ఎక్కడన్నా పేదలకు ఇళ్ల పట్టాలు ఇద్దామంటే భూములు కబ్జా అయిపోయినాయి కనిపిస్తున్నాయి, ఇవ్వడానికి లేకుండా అయిపోయింది, నిరుపయోగంగా పనిచేయనటువంటి చోట ఇవ్వాల్సి వస్తుంది. దాని బదులు ఇందిరమ్మ ఇళ్ళు కట్టాలన్నా ఇంకోటి చేయాలన్నా కూడా ఇగో ఇలా ఉంది. ప్రభుత్వానికి ఆదాయం రాకుండా చేసినటువంటివి ఇలా ఇలా ఉన్నాయి. ఇందులో అనేక మంది రాజకీయ నాయకులు ఉన్నారు. అది కాంగ్రెస్ పార్టీనా? ఎందుకంటే గతంలో మనం చూసాం, ఈ చెరువుల FTL వీటన్నిటికీ సంబంధించి తీసుకున్నప్పుడు గతంలో మాజీ ఎంపీ కాంగ్రెస్ పళ్ళంరాజు గారికి సంబంధించినటువంటి గెస్ట్ హౌస్ కూడా అదే ఏరియాలో ఉంది అని, అలాగే కోమటిరెడ్డి బ్రదర్స్కి సంబంధించిందని, ఇంకొకళ్ళకి సంబంధించిన అక్కడ ఉన్నాయి అని వాటిని కూడా కూలగొట్టి ఇవన్నీ చేసినటువంటివి ఇనిషియల్గానే చూడడం జరిగింది, రైట్? సో అలాగా ఇలా మొత్తం అన్నీ చేసుకుంటూ వస్తున్నాము ప్రజల కోసం చేస్తున్నటువంటి చిత్తశుద్ధితోటి, దీన్ని చూసి మాకు ఓటేయండి, దీన్ని చూసి మాకు ఓటేయండి అని చెప్పి ఈ హైడ్రానే ప్రధానంగా మన రేవంత్ రెడ్డి గారు ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు. మరి హైడ్రా ఫలితాన్ని మారుస్తుందా? ఇక్కడేమో సానుభూతి అని చెప్పి అనవసరంగా నోరు జారి ఆవిడ మీద వ్యాఖ్యానించినటువంటి దానికి ఇది ప్లస్ పాయింట్ కింద ఏమైనా మారుతుందా? ఇదిగో ఇంత మంచి పని చేస్తాం, ప్రభుత్వ ఆదాయం అంటే ప్రజలకే ఉన్నటువంటి భూమి ఇదంతా కూడా అని చెప్పి చెప్పేటువంటి క్రమంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే బుల్డోజర్కి మీరు పని చెప్పినట్టే, బుల్డోజర్ని గెలిపించినట్టే అంటూ బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ప్రచారం. అంటే ఇక్కడ ప్రభుత్వ భూములు అనేటువంటివి సరే, గాజుల రామారం మీద మిక్స్డ్ ఒపీనియన్ ఉంది. ఎలాగా ఎవరో రౌడీ షీటర్లో లేదంటే రాజకీయ నాయకుల బినామీలో వీళ్ళందరూ కలిసి అక్కడ 15,000 కోట్ల 416 ఎకరాల భూమి ఏదైతే ఉందో 400-500 ఎకరాల దగ్గర దగ్గరగా దాంట్లో వేసేశారు, ప్లాట్లు వేసుకొని కొంత చోట ఇల్లు కట్టేసి వాళ్ళందరికీ చిన్న చిన్న వాళ్ళందరికీ షెడ్లు వేసి మరి వాటిని అమ్మేశారు. ఆ కొనుక్కున్న వాళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచో వలసలు వచ్చినటువంటి వాళ్ళు, రోజు కూలీలు లేదంటే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, వాళ్ళందరి పొట్టా కొట్టింది హైడ్రా ఈరోజు అని చెప్పి మాట్లాడేటువంటి వాళ్ళు ఆ 500 ఎకరాలు కబ్జా చేయబడింది అని చెప్పి ఎందుకు ఒప్పుకోవడం లేదు అంటూ ప్రజలే అడుగుతున్నారు. అమీర్పేట వరదలంటే ఆ మొత్తం మోరీలు ఇవన్నీ ఏవైతే కబ్జా అయిపోయి ఉన్నాయో వాటన్నిటిని క్లియర్ చేయడానికి, అలాగే జూబ్లీ హిల్స్లో కూడా అనేక చోట్ల లోతట్టు ప్రాంతాల్లో వర్షం వచ్చిందంటే ఏ విధంగా మునుగుతుంది అనేది, పక్కనే బోరబండ నియోజకవర్గం కావచ్చు, ఖైరతాబాద్ కావచ్చు, ఎలా ఇబ్బంది పడాల్సి వస్తుంది, వీటన్నిటిలో కూడా పరిగణలోకి తీసుకొని హైడ్రా అనేది ఒక బృహత్ కార్యక్రమంగా ముందుకు వెళ్తూ ప్రజల్ని ఇబ్బందుల నుంచి బయటపడేయడానికి పనిచేస్తోంది అనే ఒక ప్లస్ పాయింట్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వెళ్తుంటే బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం అది బుల్డోజర్కి ఓట్లు వేసినట్టే మీ ఇళ్ల మీదకి వచ్చి కూల్చేస్తుంది అని చెప్పి హెచ్చరిస్తున్నారు. సో దాంట్లో ఏంటి, ఒక 4 వీడియోలు గతంలో ఏదైతే జరిగాయో, పిల్లలు, పెద్దలు, ఏడుపులు, పెడబొబ్బలు ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో, నేను ఇక్కడ సామాన్యులు తప్పట్టట్లేదండి. వాళ్ళ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని మోసగాళ్ళు మోసం చేశారు, వీళ్ళు మోసపోయారు. ప్రభుత్వం వాళ్ళకి దారి చూపించి తీరాలి. ఎస్, ఆ పని కూడా మేము చేస్తామని ప్రభుత్వం చెప్తోంది, కానీ ఇంకా ఆచరణలోకి రాలేదు. మేబీ ఇది చిన్నపాటి మైనస్ అవుతుంది. ఎప్పుడు అనేది ఒక హామీ ఇవ్వగలిగితే డెఫినెట్గా జూబ్లీ హిల్స్ని కాంకర్ చేయడం అనేది పెద్ద ఇబ్బంది ఏం కాదు రేవంత్ రెడ్డి గారికి. అండ్ పార్టీలో ఉన్నటువంటి కొన్ని ఇబ్బందులు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కావచ్చు, కొండా సురేఖ ఇష్యూ కావచ్చు, లేదంటే మిగతా వాళ్ళ ఇష్యూలు కావచ్చు, వీటన్నిటిని పరిగణలోకి తీసుకున్నప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఒంటరిగానే ఉన్నారు. అధిష్టానం కూడా ఆయన చేతులు కట్టేసింది, ఏం చేయడానికి లేకుండా. నవీన్ గౌడ్ని ఇక్కడ అభ్యర్థిగా నిలబెట్టినా, ఎంఐఎం సపోర్ట్ చేసినప్పటికీ కూడా పార్టీలో ఉన్నటువంటి రాజకీయాల్ని, బయట వస్తున్నటువంటి ఎదురుదాడులు వీటన్నిటిని కూడా సమర్థవంతంగా ఎదుర్కొని గెలవాలి అనేది ఆయన వ్యూహంగా ఉన్నప్పుడు ఆయన ఏకాకిగానే ఉన్నారు. ఆయనకంటూ ఉన్న ప్రధాన అస్త్రం ఏదన్నా ఉంది అంటే అభివృద్ధి పరంగా ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏవైతే తీసుకొస్తున్నారో వాటి గురించి చెప్పడాలు కావచ్చు, ఇతరత్ర మిగతా అభివృద్ధి కార్యక్రమాలకు చెప్పడం కావచ్చు. అలాగే ప్రధానంగా హైడ్రా చేస్తున్నటువంటిది ఏవైతే ప్రభుత్వ భూములు కానీ లేదంటే ఈ చెరువులు, కుంటలు వీటిని కాపాడుతూ వస్తున్న తీరు, కబ్జా అయిపోయినటువంటి వాటిని కాపాడుతూ వస్తున్నటువంటి తీరు ఆయనకి ప్లస్ పాయింట్ కింద మారుతోంది 100%. సో దాన్నే ఇక్కడ ఉపయోగించుకోబోతున్నారు. మరి హైడ్రాకి ప్రజలు ఓటేస్తారా, లేదు ఇళ్ళు కూల్చేస్తారు అనేటువంటి అపోహలకి ఓటేస్తారా? వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.